హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రాకేష్ మాట్లాడుతూ, ఏంటి జెండే అంకుల్ అంటే మీకు నా మీద డౌట్ వచ్చిందన్నమాట. చూడగానే నెగిటివ్ ఫీలింగ్ వస్తుందని బాగానే చెప్పారు అంకుల్. ఫ్రెండ్ ఫ్రెండ్ అంటూ అక్కి అభయ్ బాగానే ప్రేమ చూపిస్తున్నారు. అదే వాళ్ళను నీ నుంచి దూరం చేస్తే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళను మాయ మాటలతో నమ్మించి నిన్ను ఇంట్లో నుంచి గెంటేలా చేస్తాను అంకుల్. మీరు నాతోనే పెట్టుకోవాలనుకుంటున్నారు కదా అంకుల్, అది నేను చూస్తాను కదా. అదే మిమ్మల్ని శాశ్వతంగా లేకుండా చేస్తే అప్పుడు నా పని ఈజీగా అయిపోతుంది అని రాకేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇటు అక్కి ఏమో సర్ప్రైజ్ని చూసి చాలా సంతోషపడుతుంది. నా ఫేవరెట్ కలర్ వైట్ గ్రీన్ అని వాళ్ళకు ఎలా తెలుసు? అసలు వాళ్ళు ఎలా క్రియేట్ చేశారు? నాకు అర్థం కావట్లేదు. ఈ ఫ్రెండ్ అంటే ఆ మాత్రం ఉండాలి కదా అక్కి. ఒకసారి వాళ్ళని నాకు ఇంట్రడ్యూస్ చేయవే. సరే, నేనేం చేస్తాను తప్పకుండా. ఇక అక్కి ఫ్రెండ్ గౌరీ శంకర్ దగ్గరికి వెళ్ళి, మీరు చాలా మంచిగా డెకరేషన్ చేశారని మా ఫ్రెండ్ పొగుడుతుంది, ఒకసారి మిమ్మల్ని చూస్తుందంట, ఇంట్రడ్యూస్ చేస్తాను, ఒకసారి రండి. ఇటు జెండే యాదగిరి పార్టీలో గౌరీ శంకర్ని చూసి ఆశ్చర్యపోతారు. అసలు వీళ్ళేంటి ఈ పార్టీలు ఎందుకున్నారు? అసలు ఇక్కడ పార్టీ ఉందని వీళ్ళకి ఎలా తెలుసు? ఇక జెండే గౌరీ దగ్గరికి వెళ్ళి, ఏంటమ్మా ఇక్కడికి వచ్చారు? అదేం లేదు అంకుల్, మేము పార్టీలో ఇవన్నీ డెకరేషన్ చేస్తాం కదా, సో అందుకే ఇక్కడికి వచ్చాం అంకుల్. ఈ డెకరేషన్ ఎవరికో నచ్చారంట, ఇంట్రడ్యూస్ చేయడానికి రమ్మంటున్నారు అంకుల్. ఒక్కసారి నేను మళ్ళీ వస్తాను. అది కాదమ్మా, ఒక్క నిమిషం ఆగమ్మా. ఒక్క నిమిషం అండి, ఇప్పుడే వస్తాను. ఇక గౌరీ అక్కి అభయ్ దగ్గరికి వెళ్ళి, హాయ్ అండి, మీకు ఈ డెకరేషన్ చాలా బాగా నచ్చిందంట కదా, ఇది ఈ కలర్ మీ ఫేవరెట్ అంట కదా, మీ ఫ్రెండ్ చెప్పింది. ఇక వెంటనే శంకర్ మాట్లాడుతూ, పార్టీలకు సంబంధించింది ఏ కలర్ వేయాలో అది నాకు బాగా తెలుసమ్మా, అందుకే ఈ కలర్ వేయించాను, ఇది నీకు నచ్చుతుందని నేను అనుకోలేదమ్మా. ఇలా మాట్లాడుతుంటే అక్కి అభయ్లు అలాగే చూస్తూ ఉండిపోతారు. అమ్మా నాన్న, మీరు ఇంకా బ్రతికి ఉన్నారా? నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళారమ్మా మమ్మల్ని వదిలిపెట్టి? ఇదంతా గౌరీశంకర్లు విని ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు? మేము మీకు అమ్మా నాన్నలమేంటి? అసలు మాకు ఇంకా పెళ్ళే కాలేదు, మాకెక్కడ పిల్లలు పుడతారు చెప్పండి. ఇంతలో జెండే యాదగిరి వచ్చి, అది కాదమ్మా, మా సార్ మేడం కూడా అచ్చం మీలాగే ఉంటారు, వాళ్ళు అలా కన్ఫ్యూజ్ అయ్యి మిమ్మల్ని చూసి అమ్మా నాన్న అనుకుంటున్నారు, ఏం తప్పుగా అనుకోకమ్మా. ఓహో అవునా అంకుల్, మీరు కూడా ఫస్ట్ చూసినప్పుడేమో మేడం సారు అంటున్నారు, వీళ్ళు చూశాక అమ్మా నాన్న అంటున్నారు, ఏంటో అంకుల్ అంత విచిత్రంగా అనిపిస్తుంది.
ఇదంతా రాకేష్ చూసి అచ్చం డిటోలాగా సేమ్ అను మేడం ఆర్యలాగానే ఉన్నట్టు అనిపిస్తున్నారు కదా, వీళ్ళిద్దరితో చేతులు కలిపి ఈ ఆస్తి మొత్తం నేనే కాజేస్తే ఎలా ఉంటుంది? అప్పుడు ఈ అక్కి అభయ్ వాళ్ళు రోడ్డున పడతారు. ఇక మా నాన్న పగ తీరుతుంది, నా పగ కూడా తీరినట్టే అని అనుకుంటూ ఉంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.